Hello guys, welcome to Cric three sixty. ఈ ఐపీఎల్ ట్వంటీ ఫోర్ గాను ఏ టీం దైనా ఇన్స్పిరేషనల్ స్టోరీ అంటే ఖచ్చితంగా అది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ఆడిన ఎయిట్ మ్యాచెస్లో సెవెన్ మ్యాచెస్ ఓడిపోయి ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిచి వాళ్ళైతే ఏ టీం అయినా ఫస్ట్ ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమిస్తుంది కంటెన్షన్ నుంచి అంటే అది ఖచ్చితంగా RCB అనే అనుకునే వాళ్ళు అనమాట అందరూ ఎప్పుడు ఆ ఎయిట్ మ్యాచెస్ అయిపోయిన తర్వాత. కాకపోతే సీన్ కట్ చేస్తే వాళ్ళైతే on the trot five out of five matches గెలిచి ఇప్పుడు one of the strongest contenders లిస్ట్లో నిలిచారనమాట ప్లే ఆఫ్ రేస్ కోసం అని చెప్పేసి. ఇప్పుడైతే వాళ్ళు నెక్స్ట్ ఒక మ్యాచ్ అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు వాళ్ళకి ఎలా వాళ్ళు క్వాలిఫై కావచ్చు అంటే వాళ్ళ క్వాలిఫికేషన్ సినారియో ఏంటో మనమైతే డిస్కస్ చేద్దాం. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వాళ్ళది ఫస్ట్ వచ్చేసి ఏంటంటే వాళ్ళకున్న మ్యాచ్ ఎప్పుడు చెన్నైతో అయితే ఉంది కదా, బెంగళూరు వేదిక అయితే జరగబోతుంది శనివారం. ఆ మ్యాచ్ అయితే గెలవాలి. ఉట్టిగా గెలిస్తే అయితే సరిపోదు. వాళ్ళైతే ఎలా గెలవాలంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తూ అనుకో, ఒకవేళ వాళ్ళు ఒక టూ హండ్రెడ్ రన్స్ స్కోర్ చేశారనుకోండి, వాళ్ళు వచ్చేసి తర్వాత అయితే అక్కడ సిఎస్కే వాళ్ళని one eighty one or one eighty టూకి అయితే రిస్ట్రిక్ట్ చేయాలి. అదే వాళ్ళు చేజ్ చేస్తున్నారనుకోండి, అదే టూ హండ్రెడ్ రన్స్ని వాళ్ళు ఏం చేయాలంటే ఒక లెవెన్ బాల్స్ మిగిలిచ్చి ఆ యొక్క స్కోర్ని అయితే చేజ్ చేసేయాలి. అప్పుడైతే సిఎస్కే వాళ్ళ రన్ రేట్ని అయితే వాళ్ళు సర్పాస్ అవుతారు. సో ఇక్కడ వాళ్ళు సిఎస్కే అయితే ఎలిమినేట్ చేయొచ్చు. మరి ఇదొకటేనా అనుకుంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి పెద్ద ముప్పు లక్నో సూపర్ జెయింట్స్తో. వాళ్ళకైతే ఇంకా టూ మ్యాచెస్ ఉన్నాయి. అక్కడ వాళ్ళు లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళైతే ట్వెల్వ్లో సిక్స్ మ్యాచెస్ గెలిచారు, సిక్స్ మ్యాచెస్ ఓడిపోయారు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ వాళ్ళు రెండు రెండు గెలిస్తే కనుక ఇక్కడ RCB వాళ్ళు అక్కడ ఏడు మ్యాచెస్ మాత్రమే గెలిచి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఫోర్టీన్ పాయింట్స్ మాత్రమే వస్తాయి. ఇప్పుడు ఏమవుతుందంటే లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళు ఏదర్ ఢిల్లీతో అన్నా లేదంటే ముంబైతో అన్నా ఓడిపోవాలి. ఇప్పుడు ఫస్ట్ లక్నో సూపర్ జెయింట్స్ తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్ ఉంది కదా, ఆ మ్యాచ్లో ఒకవేళ ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు కనుక గెలిచారనుకోండి, అప్పుడు లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళకి ముంబై ఇండియన్స్తో మ్యాచ్ ఉంది కదా, అప్పుడు ఎవరు గెలిచినా పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. ఎందుకంటే లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళకి చాలా పూర్ రన్ రేట్ ఉంది. వేరే ఇక్కడ చూసుకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వాళ్ళకి plus zero point three eight seven ఏమో ఉంటే వాళ్ళకైతే మైనస్ జీరో పాయింట్ దగ్గర దగ్గర సెవెన్ సిక్స్ నైన్ ఏమో ఉంది కదా. సో అక్కడ లక్నో సూపర్ జెయింట్స్ ఒకవేళ ఢిల్లీతో వాళ్ళు ఓడిపోయారనుకోండి ఇంకా పూర్ రన్ రేట్ అవుతుంది. తర్వాత అక్కడ ముంబై ఇండియన్స్తో గెలిచినా వాళ్ళకైతే పెద్ద రన్ రేట్ అయితే రాదు. ఒకవేళ వాళ్ళు నూరు రన్నులు తేడాతో గెలిచినప్పటికైనా కూడా అక్కడ RCB వాళ్ళనైతే సర్పాస్ చేసే అవకాశం ఉంటుంది అనమాట. సో ఒకవేళ ఈరోజు ఢిల్లీ గెలిచింది అనుకోండి, వాళ్ళకి మ్యాచెస్ అయిపోతాయి. ఫోర్టీన్ మ్యాచెస్లో సెవెన్ మ్యాచెస్ మాత్రమే గెలిచింటారు, వాళ్ళు కూడా పూర్ రన్ రేట్ ఉంది కాబట్టి ఇట్లయితే వాళ్ళైతే ఎలిమినేట్ చేసేయచ్చు అనమాట. సో ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఢిల్లీ క్యాపిటల్స్తో అయినా లక్నో సూపర్ జెయింట్స్ ఓడిపోవాలి, లేదా ముంబై ఇండియన్స్తో జరిగే మ్యాచ్లో అయినా లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళైతే ఓడిపోతే సరిపోతుంది అనమాట. అంటే రెండు రెండులో మాత్రం వాళ్ళు గెలిచకూడదు, అంటే ఒక మ్యాచ్ మాత్రమే గెలవాలి. ఒకవేళ రెండు ఓడిపోయినా అంతకన్నా కావాల్సింది ఏమనుకుంటారు అనుకోండి RCB ఫ్యాన్స్ అయితే, అది వేరే విషయం అనమాట. ఇంకెలానో గుజరాత్ టైటన్స్ అయితే యాక్చువల్ అంటే నిన్న జరిగిన మ్యాచ్లో అయితే వాళ్ళు అక్కడ వాష్ అవుట్ అయిపోవడంతో వాళ్ళైతే కంటెన్షన్ లిస్ట్ నుంచి అయితే తప్పుకోవాల్సి వచ్చింది అనమాట, ప్లే ఆఫ్ కంటెన్షన్ నుంచి. సో ఇది ఈ వీడియో అయితే. మరి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు క్వాలిఫై కావాలని ఎంతమంది ప్రార్థిస్తున్నారు కింద కామెంట్లో తెలియజేయండి. ఇది ఈ వీడియో అయితే. తర్వాత నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.